Guys, ఈ వీడియో నా బ్లడ్ రిలేటివ్స్, మా మమ్మీ కానీ చూస్తే బాధపడతారు obviously. Guys, I'm so happy today. First parcel ఇంట్లోంచి వచ్చింది. కడుపు నిండా అని చెప్పలేను, కాకపోతే కడుపు నిండా తినేసా. హే గైస్, నా డబుల్ చిన్ని ఇగ్నోర్ చేయండి. నాకు జాబ్ దొరికింది. అంటే ఓకే ఓకే నాకు జాబ్ దొరికిన తర్వాత గవర్నమెంట్ ఏమో రూల్స్ మార్చేసింది, ఫార్టీ అవర్స్ నుంచి ట్వంటీ అవర్స్ చేసేసింది. ఇప్పుడు టైం ఎంత తెలుసా? టైం వచ్చేసి ట్వెల్వ్ లెవెన్ అవుతుంది రాత్రి. ఇండియాలో ఎంత అవుతుందో తెలియదు. చాలా రోజులు అయింది మీతో మాట్లాడి, సో అందుకే ఇక్కడ నేను పనిచేస్తాను అనమాట. ఎల్లో కలర్ నా పని డ్రెస్. ఇప్పుడే పని నుంచి వస్తున్నా. Full work, eight hours shift ఈరోజు. ఎయిట్ అవర్స్ నిల్చొని ఉండాలి, ఎయిట్ అవర్స్ పని చేస్తూనే ఉండాలి. కొన్ని రీజన్స్ కోసం నేను ఇక్కడ పని చేస్తున్నానో చెప్పలేకపోతున్నా, కానీ వచ్చే ముందు వచ్చే వీడియోస్లో తప్పకుండా మీకు తెలుస్తుంది. ఇప్పుడే వచ్చాను కదా, ట్వెల్వ్ అవుతుంది, ఆకలి అవుతుంది చాలా. వంట చేస్తూ మాట్లాడదాం. బట్టలు మార్చుకున్నా, నా రూమ్ అంతా చిందరవందర ఉంది. ఏంట్రా వాడు అక్కడ టవల్ ఎండేసాడంటే అక్కడ ఎండేస్తే బట్టలతో స్మెల్ కొడుతుందని. ఇక్కడ హ్యాంగర్స్ ఏం లేవు, అదొక్కటే ఉంది. సో అక్కడ అక్కడ టవల్ తగిలించిన రూమ్ అంతా మెస్సీ ఉంది. ఇదంతా అవాయిడ్ చేయండి. ఇక్కడంతా షూజు బ్లా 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 బ్లా. కాకపోతే ఈడేంట్రా బెడ్ కింద గుడ్డులు పెట్టుకున్నాడు అనుకుంటున్నారా? ఇక్కడ బయట పెడితే హఠాత్తుగా మాయమైపోతాయి అవి. ఎందుకో నేను చెప్పలేను. వాళ్ళు వీడియో చూస్తే, రూమ్మేట్స్ ఉన్నారు కదా, వాళ్ళు వీడియో చూస్తే బాధపడతారు. సో అవి మాయమైపోకుండా ఇట్లా గుడ్డుల కింద దాచిపెట్టుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు బయటికి వెళ్ళి మనం గుడ్డులు చేసుకుందాం. ఇదంతా చెత్త అవాయిడ్ చేయండి. ఇట్లా నూనె వేసుకోవాలి, ఇట్లా గుడ్లు గుడ్లు కొట్టి గుడ్లు వేసుకోవాలి. టైం చూసారా, ట్వెల్వ్ థర్టీ టూ అవుతుంది. ఇవంతా బ్యాచిలర్స్ ఇంట్లో ఇట్లానే చెత్త చెత్త ఉంటుంది అనమాట. అవి అట్లా కడగరు వాళ్ళు, అలానే ఉంటుంది. ఇది చూడండి, రెండు రోజుల నుంచి ఇట్లానే ఉంది. ఇది మిల్క్ షేక్ చేసుకున్నాడు ఎవడో, అట్లానే ఉంటుంది. సో మనం గుడ్లు వేసుకుందాం. ఇట్లా గుడ్డ వేసుకొని ఇట్లా వేసుకోవాలంతే. రొట్టెలు దొరుకుతాయి, టూ డాలర్స్ ఎంత ఉంటుంది, టూ అండ్ హాఫ్ డాలర్స్. ఇట్లా తీసి అది వేడి చేసుకొని దాంట్లో ఇది పెట్టి షవర్మాలా తినడమే. వేసుకొని వేసుకోవాలి. ఇట్లా పొంగు వచ్చిన తర్వాత ఒకసారి తిప్పేస్తే ఖతం. ఇది తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనం ప్లేట్లో వేసాం. దాంట్లో మేనీస్ వేసి ఇట్లా ర్యాప్ చేసుకొని తిని వాడుకోవడమే. తినేంత ఓపిక కూడా లేదు. లాస్ట్ ముద్ద రైస్ ఆల్మోస్ట్ అయిపోయింది.
వన్ టూ దీంట్లో గుడ్డు వేసినాం కదా, ఇది కూడా కడగాలి. అది కడిగేసి మీతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. కడిగేసిన తర్వాత మాట్లాడతాం. కడుపు నిండా అని చెప్పలేను, కాకపోతే కడుపు నిండా తినేసా, ఆకలి అయితే పోయింది. గైజ్, ఈ వీడియో నా బ్లడ్ రిలేటివ్స్, మా మమ్మీ కానీ చూస్తే బాధపడతారు ఆబ్వియస్లీ. కాకపోతే నేను మాత్రం కెనడా నిజం ఏంటో చెప్పబోతున్నా. ఇక్కడ వచ్చి వాళ్ళ కోసం నేను అబద్ధం చెప్పలేను. ఇక్కడ రియాలిటీ ఏంటో నేను చెప్పబోతున్నా. చాలామంది స్టూడెంట్స్ వచ్చారు, ఇక్కడ లైఫ్ చూసారు, ఫీజు వాపస్ తీసుకొని వెళ్ళిపోయారు. Almost two to three lakhs waste అయిపోయి ఉంటుంది. అంటే ఇక్కడ పరిస్థితి వాళ్ళు చూసారు కాబట్టి. అమ్మా కొంచెం కంఫర్ట్గా మాట్లాడదాం, అర్థమైందా? ఇక్కడ పరిస్థితి వాళ్ళు చూసారు కాబట్టి. ఇంకొంతమంది స్టూడెంట్స్ నాలాగా హోప్తో జాబ్ దొరుకుతుంది దొరుకుతుంది అని వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి నాలుగు నెలలు అయిపోయింది. నేను వచ్చి నేను వచ్చింది December eighteenth, Jan, Feb, March, April, May. April దాకా గవర్నమెంట్ ఒక రూల్ పెట్టింది, అందరు స్టూడెంట్స్ ఎవరైతే కెనడాలో ఉన్నారో చదువుతున్నారు they can work forty hours, అంటే ఫుల్ టైం, ఓకేనా? కాకపోతే మనకి జాబ్ ఎప్పుడు వచ్చింది? మేలో, అంటే back to twenty hours. Twenty hours minimum wage నాది. మినిమం వేజ్ క్యాలిక్యులేట్ చేసుకోండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. Minimum wage twenty hours, college fee తీయాలి నెక్స్ట్ ఇయర్ది. నా college fee twenty two thousand dollars. వేలు అంటే ఇండియన్ రూపీస్ అనుకోకండి, ట్వంటీ టూ థౌజండ్ డాలర్స్. నాకు ఇప్పుడు జాబ్ దొరికింది మేలో, నా స్టడీ అయిపోతే సెప్టెంబర్లో. ఇరవై గంటలు పనిచేస్తే క్యాలిక్యులేట్ చేసుకోండి, ఐదర్ నేను తీయగలుగుతానో తీయలేను. కాకపోతే దేవుడి దయ వల్ల మంచి జాబ్ దొరికింది. జాబ్ పొజిషన్ చెప్తున్నా, కుక్, ఇటాలియన్ రెస్టారెంట్లో కుక్. ఇటాలియన్ డిషెస్ అన్నీ ఇప్పుడు మీ వాడికి అన్నీ వచ్చేస్తాయి. అది కాదు మ్యాటర్. మన మ్యాటర్ ఏంటంటే ఇక్కడ లైఫ్, student life వర్తా వర్త్ కాదా అనేది. ఇప్పుడు రూల్స్ అన్నీ మారిపోయాయి. ఇక్కడికి వద్దాం అనుకునే వాళ్ళకి చెప్ నేను చెప్పదలసింది ఏంటంటే, గైజ్ నాకు జాబ్ దొరికింది, నాలుగు నెలలు అయినాయి. ఫస్ట్ థింగ్ జాబ్ దొరకలే దొరకలే అని చాలా నేను వెతికి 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 వెతికాను. రెండు సిటీస్ దాటిన తర్వాత అటు సైడ్ సిటీలో దొరికింది. దొరికిందే ఎక్కువ అని చెప్పేసి నేను చాలా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తూ ఉన్నా, ఓకేనా? నేను నా షిఫ్ట్ లెవెన్కి అయిపోతుంది, నేను ఇంటికి వచ్చింది ట్వెల్వ్ థర్టీకి. ఇంతసేపు నేను ట్రావెలింగ్లో వెళ్ళి వస్తున్నా, పర్వాలేదు, నో ప్రాబ్లం, పని దొరుకుతుంది, పైసలు దొరుకుతున్నాయి, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు.
నా కాళ్ళు చాలా విపరీతంగా వస్తున్నాయి గైస్. నా బాధ ఎవరు చెప్పుకోవాలో తెలీదు. గంటలు గంటలు నిల్చొనే ఉండాలి. అంటే నా ఒక్కడిదే బాధ కాదు ఇక్కడ, అంటే నేను నా సింపతి ఏం చూపించకండి ఇక్కడ, అర్థమైందా? రియాలిటీ ఏంటో చెప్తున్నా. చాలామంది టిమ్ హార్టన్స్లో పనిచేస్తారు, చాలామంది మెక్డీలో పనిచేస్తారు. నిల్చొని నిల్చొనే ఉండాలి, మళ్ళీ కూర్చుంటే మళ్ళీ వార్నింగ్స్ వస్తాయి అన్నమాట. నిల్చొనే పని చేయాలి, నిల్చొనే అన్నీ చేయాలి. నా కాళ్ళు అయితే ఫుల్ నొస్తున్నాయి. ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేం, చెప్పుకుంటే బాధపడతారు. ఇక్కడేమో ప్రైవేట్ రూమ్ తీసుకోం, ఫ్రెండ్స్ ఎవరికి చెప్పలేం, ఫ్రెండ్స్ కూడా ఎందుకంటే వాళ్ళు కూడా అదే పెయిన్ కాబట్టి. ఇంత పెయిన్ అనుభవిస్తూ రేపు ఏమవుతుందో మనకే తెలీదు. ఇలాంటి లైఫ్లోకి మీరు వద్దామ అంటే నన్ను జడ్జ్ చేయకండి, నేను వచ్చాను, ఇవన్నీ తెలిసే వచ్చాను. మీరు ఇవన్నీ తెలిసి వద్దామనుకుంటే మీరు రావచ్చు, కానీ ముందుగానే చెప్తున్నా ఇవన్నీ ఉంటాయని, అర్థమైందా? ఇండియాలోంచి పార్సల్ వచ్చింది నాకు, చాలా హ్యాపీ ఫీల్ అయినా గైస్. మమ్మీ కుర్కురే ఇవి ఇవన్నీ పంపించారు. ఎంత అప్పడాలంటారో వడియాలంటారో వాటిని ఏమంటారు, ఆరెంజ్ కలర్గా రౌండ్గా ఉంటాయి, మధ్యలో పప్పులు ఉంటాయి, అది నాకు చాలా ఇష్టం. చక్రాలు అంటారు ఏమంటారు, అది ఫుల్ ఫుల్ పంపించారు. పాప్కార్న్ పంపించారు. నిజం చెప్పాలంటే ఆ పాప్కార్న్తోనే కొన్ని రాత్రులు గడిచాయి నాకు. కొన్నిసార్లు ఏమైంది తెలుసా, నాకు నేనే చెప్పుకోవాల్సి వచ్చింది నాకు ఆకలి వేయట్లేదని. చాలామంది నేను ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెడితే అరే తగ్గిపోయావు తగ్గిపోయావు అంటున్నారు. తగ్గిపోవడం మంచిదే అవుతుంది కదా గైజ్. నాకు సింపతి చూపించకండి, ఇదంతా తెలిసే నేను వచ్చాను. కాకపోతే వచ్చే వాళ్ళకి చెప్తున్నా ఇలా ఉంటుంది అని. నేను అనుభవించాను, నేను చెప్తున్నాను. ఆ క్లిప్ వేసుకుందాం మధ్యలో. ఇన్ని వస్తు గైజ్ ఇన్ని వస్తువులు పంపించింది. నా ఫేవరెట్ ఇది మిల్క్ పౌడర్. బూస్ట్ ఎలా తింటారో మిల్క్ పౌడర్ నేను అలా తింటా. సో ఇవన్నీ ఇవన్నీ మసాలాలు మసాలాలు రాగి జావా, పచ్చడి, ఇది అది చాలా పంపించారు. I love you అమ్మా. ఇది కూడా ఇదేంది బే లీఫ్ బిర్యానీ ఆకు, పాప్కార్న్ అయితే చాలా పంపించారు. Thank you so much. ఇది మొత్తం చెత్త. హనీ దగ్గర నుంచి పాప్కార్న్ దగ్గర దాకా ఇల్లు మొత్తం చెత్త చెత్త ఉంది కదా.
సర్దుదాం. చూసారు కదా, పార్సల్ వచ్చింది, ఫుల్ హ్యాపీ అయిపోయినా. అన్బాక్సింగ్ చేసిన, మసాలాలు గిసాలు అన్నీ బాబా బాబా బాబా. కానీ వండుకోవడానికి టైం లేదు ఇప్పుడు. <laughs> ఇలానే ఉంటుంది గైస్. ఇంకొకటి, ఎక్కడికి వెళ్ళినా నడవాలి. కారు అఫోర్డ్ చేయలేం, చాలా కాస్ట్లీ. మీరు అఫోర్డ్ చే ఫస్ట్ మీరు ఫీజు అఫోర్డ్ చేయగలిగితే గ్రేట్. ఇంకోటి, అన్ని రూల్స్ మారిపోయినాయి. నేను వచ్చిన వేస్ అన్నీ బంద్ అయిపోయినాయి. ఒక ఇయర్ కోర్స్ తీసుకుంటే ఒక ఇయర్ వర్క్ పర్మిట్ దొరుకుతుంది. మాస్టర్స్ తీసుకుంటేనే పోస్ట్ గ్రాడ్యుయేట్ వర్క్ పర్మిట్ దొరుకుతుంది. ఇప్పుడు మాస్టర్స్ చదువుదాం అనుకో, నేను చెప్పాలా, మాస్టర్స్ చదవాలంటే ఇండియాలోనే చదవాలి. ఇండియాలోని మాస్టర్స్కి వాల్యూ ఉంటుంది. ఇక్కడ మాస్టర్స్కి వాల్యూ ఉంటుంది, కానీ ఆ పైసలు మీరు అఫోర్డ్ అంటే మిమ్మల్ని నేను జడ్జ్ చేయలేను, మీరు అఫోర్డ్ చేయొచ్చు, చేయలేకపోవచ్చు. కానీ అవి వేలల్లో ఉంటాయి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి. ఇక్కడ వాళ్ళకైతే చాలా తక్కువ, పదివేల డాలర్లు కంప్లీట్ అయిపోతుంది. కానీ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అనుకో డబుల్ త్రిబుల్ ఉంటుంది. సో అదే గైజ్, ఈరోజు వీడియో ఏంటంటే నాకు జాబ్ దొరికింది రెస్టారెంట్లో కుక్గా. మీ వాడు ఇంకా కుకింగ్ వీడియోస్ పెడుతూ ఉంటాడు. అరే మనోడు చాలా బాధపడుతున్నాడు అక్కడికి వెళ్ళి అని అనుకోకండి. ఇది స్ట్రగుల్ కాదు, ఇది hustle. I'm hustling right now. నేను ఏదో విధంగా బతుకుతున్నా, మంచిగానే బతుకుతున్నా, ఎవరికి ఇబ్బంది పెడతలే. ఆబ్వియస్లీ మమ్మీ వాళ్ళకి తెలిస్తే బాధపడతారు, అమ్మ బాధపడకు. ఇంకా అందరూ ఫ్రెండ్స్ అందరికీ తెలుసు నేను ఏదైనా నేను ఎంత హ్యూజ్ ఉంటాను, ఎంత తగ్గిపోయినా అని చాలా బాధపడుతున్నారు. ఇంకా వీడియోస్ రాలేదని బాధపడుతున్నారు. బాధపడకండి, రెగ్యులర్గా ఈసారి నుంచి వీడియోస్ పెడదాం. ఇదే గైస్ అప్డేట్. ఇంకోటి, I'm not letting you guys go like this. I'm asking you question. You know why we don't have fans? ఇక్కడ నా రూమ్లోనే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఫ్యాన్స్ ఉండవు. ఎందుకో తెలుసా? తెలిస్తే మీకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దాని గురించి మాట్లాడదాం. Bye, good night. Guys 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 పడుకుంటుంటే గుర్తొచ్చింది ఏంటంటే, నేను స్ట్రగుల్ అవ్వకూడదు అనుకుంటుంటే నాకు సబ్స్క్రైబ్ చేయండి గైస్, నా వీడియో షేర్ చేయండి, లైక్స్ కొట్టండి. మీకు వీడియో నచ్చితే లైక్స్ కొట్టండి, నాకు చెప్పండి మీకు నచ్చిందని, అప్పుడే కదా వీడియో చేస్తా. సరే, రేపు మార్నింగ్ షిఫ్ట్ ఉంది గైస్, నిద్ర తక్కువ ఉంది. Good night, bye.